Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ chepala pulusu. chepala pulusu అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా ఇష్టము. సో ఈ చేపల పులుసుని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ ప్రాసెస్ని ఎలా చేసుకోవాలో సింపుల్గా, ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని చేపల్ని ఇలా తీసుకోండి. ఇక్కడైతే నేను వచ్చేసి సిక్స్ చేపల్ని తీసుకున్నాను. సో ఇక్కడ మా అత్తమ్మ వాటిని నీట్గా కడుగుతుంది. సో మీరు కూడా ఇలా నీట్గా కడుక్కోండి, లేదంటే వాళ్ళకి ఇస్తే, చేపలు పట్టే దగ్గర వాళ్ళకి ఇస్తే వాళ్ళే నీట్గా వాష్ చేసి ఇస్తారు. ఇలా మీకు రాకపోతే కనుక వాష్ చేసుకొని తెచ్చుకోండి. సో ఈ ఫిష్ ఎందుకు తినాలంటే దీంట్లో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్, ఫాస్ ప్రతిదీ కూడా చాలా మంచిగా దొరుకుతుంది. సో ఈ ఫిష్ చూసారా ఎలా మూవ్ అవుతుందో, అలాంటి ఫ్రెష్ ఫిష్లోనే మనకి ఎక్కువగా అన్నీ మంచిగా దొరుకుతాయి అన్నమాట. సో దీంట్లో omega three fatty acids, omega three fatty acids వల్ల హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సడన్గా స్ట్రోక్ వస్తుంది కదా, అలాంటి స్ట్రోక్ రాకుండా వాళ్ళకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో బ్రెయిన్ డెవలప్ అవుతుంది మంచిగా, మన బ్రెయిన్ కంట్రోల్లో ఉంచుతుంది. అండ్ ఏదైనా విషయాన్ని, పెద్ద విషయాన్ని తీసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ ఫిష్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వీక్లీ వన్స్ అయినా ఫిష్ని మనం తినాలి. ఏ ఫిష్లో అయినా మనకి అన్నీ దొరుకుతాయి. సో ఈ ఫిష్ వచ్చేసి దీన్ని గొరక అంటారంట. సో ఇదైతే గొరక ఫిష్. అండ్ చాలా రకాల ఫిషెస్ ఉంటాయి కదా. సో ఫిష్ అనేది చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అన్ని మీట్స్లో కలిగితే ఫిష్ కొంచెం బెటర్. అండ్ నచ్చని వాళ్ళు కొంచెం అప్పుడప్పుడు అయినా తింటూ ఉండాలి. ఎందుకంటే చూపిస్తుంది కదా నీట్గా ఎలా వాష్ చేసుకోవాలో, రాని వాళ్ళు కూడా చూసి నేర్చుకోవచ్చు అనమాట. నేను అందుకే ఇదంతా షూట్ చేశాను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఎలా వాష్ చేసుకోవాలో, వేరే ఆప్షన్ లేకుండా వాష్ చేయడం తెలియదు అనుకున్న వాళ్ళు చూస్తారు, నేర్చుకుంటారు. అట్లీస్ట్ కొంచెం కొంతమందికైనా హెల్ప్ అవుతుంది అనేసి ఇది కూడా షూట్ చేశాను అనమాట. కాకపోతే నీట్గా ఉండాలి, నీట్గా వాష్ చేసుకోవాలి. ప్రతిది కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. ముందుగా దాన్ని పైన స్కిన్ అంతా తీసేసి బండకేసి మంచిగా రుద్దిన తర్వాత ఇలా మంచిగా వాటర్ వేసి మంచిగా క్లీన్గా వాష్ చేసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని మళ్ళీ దాన్ని కూడా వాటర్లో వేసి కడిగేసి ఒక వన్ అవర్ అట్లా పక్కకు పెట్టేసేయాలి.
సో విలేజెస్లో ఇవన్నీ కామన్ కదా, ఫిష్ ఫిషింగ్ చేయడం, ఫిషెస్ ఇలా ఇంటికి తీసుకురావడం, ఇలా చేయడం అన్నీ కామన్ కదా. మన సిటీలో అంత అనిపించదు. So village vibes are always good కదా. సో వీటినే విలేజ్ వైబ్స్, ఇలాంటివి చూసినప్పుడే విలేజ్ వైబ్స్ చాలా బాగుంటాయి అనిపిస్తుంది. సో మా బాబు అయితే ఫుల్ ఎగ్జైట్ అయిపోతున్నాడు. ఇలా వాడికి ఊహ తెలిసినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా ఫిషెస్ తేవడం, ఇట్లా కట్ చేయడం అనేది. చాలా ఎగ్జైట్ అవుతున్నాడు. చూపిస్తా వాడి రియాక్షన్ చూడండి. కావాలా తింటావా అంటే కావాలి కావాలి అని ఫుల్ ఎగ్జైట్ అవుతున్నాడు. మళ్ళీ తినడు ఇంత కూడా, ఏది చూసినా కావాలంటాడు కానీ ఇంత కూడా తినడు. చాలా అమాయకంగా కనిపిస్తాడు కానీ అస్సలు కాదు. సో చూసారు కదా, ఎవరైనా తెలియకుంటే కట్ చేయడం తెలియకుంటే నా వీడియో చూసి నేర్చుకోండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎలా చేసుకోవాలో సింపుల్గా చేపల పులుసుని చూసేద్దాం. సో దానికోసం ముందుగా చేప ముక్కలన్నీ ఇలా నీట్గా వాష్ చేసుకొని ఒక బౌల్లో వేసి వన్ అవర్ పాటు అట్లా పక్కకు పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి, పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలోకి ఒక పిడికెడు ధనియాలు, ఒక పిడికెడు జీలకర్ర, పిడికెడు మెంతులు అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో వేసుకొని ఇలా మంచి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అవి మంచి పైకి ఇట్లా ఎగురుతూ ఉంటాయి. ఆ టైం వరకు వాటిని ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ని ఇలా సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఫోర్ ఫైవ్ బిర్యానీ ఆకులు కొంచెం వేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు వాటిని మంచిగా లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే అంతే, ఆ టైంకి తీసేయాలి, ఎక్కువ మాడిపోకూడదు. తీసేసి ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టాలి. పొడి పొడిగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి ఇలా ఒక ఒక బౌల్ నిండా చింతపండు, చిన్న బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్ నిండా చింతపండు ఒక వన్ అవర్ ముందే నానబెట్టేస్తే ఇలా మంచిగా నానిపోతుంది. ఇలా మంచిగా మంచిగా కలిపేసుకొని ఇలా మంచిగా చింతపండు రసం ఒక వన్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకొని వడబట్టేసి పక్కకు పెట్టేయాలి. వన్ లీటర్ వరకు వాటర్ వేసుకోండి, ఎందుకంటే చేప పీసెస్ అనేవి చాలా ఉంటాయి కదా. వన్ లీటర్ వాటర్ వేసుకొని వడగట్టేసి పక్కకు పెట్టేయాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కరివేపాకు వేసి ఈ మనం వడగట్టుకున్న చింతపులుసు దీంట్లోనే మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని మంచిగా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒక వన్ మినిట్ అలా కలిపితే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అది మూత పెట్టేసి దాన్ని హై ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేయాలి. తర్వాత మనం ఈ ఫిష్ పీసెస్ మీద మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసి కారం one tablespoon, salt one tablespoon వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసి ఇలా మంచిగా ముక్కలన్నిటికీ పట్టించాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ కలిపితే ముక్కలన్నిటికీ ఈ పేస్ట్ మొత్తం ముక్కలన్నిటికీ పట్టుకుంటుంది. ఇలా ముందుగానే మసాలా ఫిష్ పీసెస్ మీద వేయడం వల్ల ఫిష్ పీసెస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చప్ప చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటాయి. చూసారా, ఇలా మసలాలి. ఈ chepala pulusu అనేది ఇలా మసులుతూ ఉండాలి. ఇలా మసిలే టైంలో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేయాలి. దాంట్లో ధనియాల పౌడర్ వేసిన తర్వాత పీసెస్ అన్నీ ఒకటొకటిగా మొత్తం అన్ని పీసెస్ని వేసేయాలి. అన్ని పీసెస్ వేసి మనం ఇష్టం వచ్చినట్టు కలపకుండా జస్ట్ అలా అలా పై పైన పీసెస్ అన్నీ మునిగే వరకు ఇలా గరిటెతో మంచిగా పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తర్వాత గరిటె పెట్టి తిప్పకుండా ఇలా మనం బౌల్నే తిప్పుకోవాలి. పీసెస్ అన్నీ విరిగిపోకుండా ఉండాలంటే ఇలాగే చేయాలి. తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే మనకి chepala pulusu రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.